అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. రాజకీయాల్లో ఉన్నవారు చాలా హుందాగా వ్యవహరించాలి. విమర్శలు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి, లేకుంటే మూల్యం తప్పదు. ఇప్పుడు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ పరిస్థితే. కొద్ది రోజుల కిందట జూనియర్ ఎన్టీఆర్ను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారు ఎమ్మెల్యే ప్రసాద్. మరో తెలుగు యువత ప్రతినిధితో ఫోన్లో సంభాషించిన ఆడియో ఒకటి బయటకు వచ్చింది. ఇంటా బయట రచ్చ రచ్చ. సో జూనియర్ ఎన్టీఆర్తో పాటు కుటుంబ సభ్యులకు ఆయన పరుష ప్రజాలాన్ని పదజాలాన్ని ప్రయోగించారు. చాలా నీచంగా మాట్లాడారు. ఆడియో లీక్ అవడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా మండిపడుతున్నారు. ఆడియో బయటకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గట్టిగా టార్గెట్ అయ్యారు. ఆయన కూడా కావాలని టార్గెట్ అయినట్టు కనిపిస్తుంది. ఆయన ఫ్లెక్సీలను చించేసి కార్యాలయాన్ని ముట్టడించారు. అయితే అది తన వాయిస్ కాదని, రాజకీయంగా తనను ఇబ్బంది పెట్టేందుకే ఇది క్రియేట్ చేశారంటూ కూడా ఎన్టీఆర్ ఆ ఫ్యాన్స్కి చెప్పే ప్రయత్నం చేశారు. బట్ ఎనీవే హట్ అయితే క్షమించాలని కూడా కోరారు ఎమ్మెల్యే ప్రసాద్. సో అంతటితో ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడుతుందని అంతా భావించారు. కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గట్లేదు. అయితే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వ్యవహార శైలి రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతుంది. తమ హీరో తెలుగుదేశం పార్టీకి ఏం అన్యాయం చేశాడని వారు ప్రశ్నిస్తున్నారు. సో ఇలాగైతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మారతామని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏకంగా హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి అనంతపురంలో తెలుగుదేశం పార్టీని ఓడిస్తామని కూడా హెచ్చరించారు. అయితే దీనిపై ఇంతవరకు జూనియర్ ఎన్టీఆర్ రియాక్ట్ కాలేదు. అయితే ఏపీ సీఎం చంద్రబాబు మాత్రం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ను పిలిపించి మందలించారు. అటువంటి వ్యాఖ్యలు సరికావని కూడా చెప్పారు. కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం ఎక్కడా తగ్గట్లేదు. నాలుగు గోడల మధ్య కాదు, అనంతపురం నడిబొడ్డున క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఆయన క్షమాపణ చెప్పుకుంటే తెలుగుదేశం పార్టీని సస్పెండ్ చేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ నుంచి సైతం ఎన్టీఆర్ ఫ్యాన్స్ భారీగా అనంతపురం తరలి వస్తున్నారు. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందోననే ఆందోళన వ్యక్తమవుతుంది. మొన్న మధ్యన తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ వస్తారని భావించారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ భారీగా అక్కడికి చేరుకున్నారు. అయితే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మాత్రం పార్టీ ఆఫీస్కి రాలేదు, అటు నుంచి అటే వెళ్ళిపోయారు. తాజాగా డిఆర్సీ సమావేశాన్ని నిర్వహించారు. అనంతపురం జిల్లాకు చెందిన మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు కూడా హాజరయ్యారు. కానీ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మాత్రం గైర్హాజరయ్యారు. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కు భయపడి దగ్గుపాటి ప్రసాద్ హాజరు కాలేదని ప్రచారం నడుస్తోంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో దగ్గుపాటి ప్రసాద్తో బహిరంగ క్షమాపణలు చెప్పించాలని పట్టుదలతో ఉన్నారు ఎన్టీఆర్ ఫ్యాన్. తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. లేకుంటే వచ్చే ఎన్నికల్లో తమ సత్తా చూపుతామని హెచ్చరిస్తున్నారు. ఎన్ని రకాల ఇబ్బందులున్నా మొన్నటి ఎన్నికల్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. మొత్తానికైతే దగ్గుపాటి ప్రసాద్ విషయంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ గట్టిగానే తగులుకున్నారు. మరి ప్రసాద్ని ఏ విధంగా ఇబ్బంది పెడతారు ఫ్యాన్స్, లేకపోతే అసలు పరిస్థితి ఎలా మారుతుంది? నిజంగా వాళ్ళు అన్నట్టు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినట్టు అనంతపురంలో తెలుగు తమ్ముళ్ళకు షాక్ ఇస్తారా లేదా వెయిట్ చేయాలి? సో మీరేమనుకుంటున్నారో ఈ వీడియో గురించి కామెంట్ రూపంలో చెప్పండి.